Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు యాసంగి rythu bharosa పైసలను ఈ రోజున విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రెండు సీజన్లలో, అంటే వానాకాలం మరియు యాసంగి, ఖరీఫ్ రబీ, ఈ రెండు సీజన్లలో ఒక ఎకరం కలిగిన రైతుకు పన్నెండు వేల రూపాయలు వస్తాయి. అంటే ఎన్ని ఎకరాలైనా ఉండొచ్చు, అన్ని ఎకరాలకు కూడా పైసలు వస్తాయి. కానీ ఒక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు కానీ ఒక ఎకరం ఉన్నటువంటి రైతులకు కానీ యాసంగిలో ఆరు వేలు, వానాకాలంలో ఆరు వేలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు అయితే రైతులకు రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే వానాకాలం సీజన్ను పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వం యాసంగిని ఇవ్వడానికి సిద్ధమైంది. మరి వానాకాలం సీజన్లో ఎటువంటి ఆంక్షలు లేవు, మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా పైసలు అయితే ఇచ్చింది ప్రభుత్వం. అంటే మనకు వీరికి అర్హత ఉన్న అర్హత అంటే అర్హత ఉన్నటువంటి వారికే పంటలు వేసినా వేయకపోయినా ఇట్లా ఎటువంటి భూములు ఉన్నా కానీ ప్రభుత్వం వానాకాలం సీజన్లో అందరికీ కూడా పైసలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఈ యాసంగిలో పూర్తి స్థాయి మార్పులు అయితే చేశారు. పూర్తి స్థాయి మార్పులు చేసి కేవలం యాసంగి సీజన్కి సంబంధించి వీరికి మాత్రమే పైసలు ఇస్తున్నారు. మరి ఈరోజు పైసలు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ రోజున పైసలు విడుదల అవుతున్నాయా లేదా అని చెప్పేసి తెలియజేస్తాను. దాంతోపాటుగా ఈరోజు పైసలు విడుదల కావట్లేదని కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ రోజున యాసంగి rythu bharosa పైసలు ఎందుకు విడుదల కావట్లేదు, ఏ కారణం చేత మళ్ళీ కూడా వాయిదా వేశారు, తిరిగి మళ్ళీ కూడా యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ప్రారంభించబోతోంది ప్రభుత్వం అనేది ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే ఈ యాసంగి rythu bharosa అనేది మనకు పూర్తి స్థాయిలో రైతులకు అనేక విధాలుగా మేలు చేసేటువంటి పథకం అన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం ఈ సీజన్ ప్రారంభమైపోయినా కానీ పైసలు వేయకపోయినా రైతులు పంటలు వేసేశారు. యాసంగిలో ఎక్కువ శాతం అంటే ఈసారి ఎక్కువ ఎకరాల్లో పంటలు సాగయ్యాయని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే గుర్తించింది. ఇట్లా గుర్తించి ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా పైసలు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ కూడా ఇప్పుడు మరొక అప్డేట్తో ప్రభుత్వం ముందుకు వచ్చింది. మరి ఎందుకు వాయిదా వేశారు, కారణాలు ఏంటి, ఏ కారణం చేత వాయిదా వేశారు, తిరిగి మళ్ళీ కూడా ఈ యొక్క యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తారు, దీంతో పాటుగా పిఎం కిసాన్ కూడా వేయబోతున్నట్లు సమాచారం ఉంది. ఈ పిఎం కిసాన్ ఎప్పుడు ఇస్తారు, ఎవరికి వస్తాయి పైసలు, ఎవరికి రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను లైక్ చేసి చూడండి. చాలామంది ఏంటంటే ఒకటి రెండు నిమిషాల వీడియో మాత్రమే చూస్తారు, ముందు ఈ దేని గురించి అని తెలుసుకుంటారు, వెళ్ళిపోతారు. అలా కాకుండా చివరి వరకు చూస్తే ఈ పథకానికి సంబంధించిన అర్హతలేంటి, అనర్హతలేంటి, విధి విధానాలు ఏంటి, ఇందులో ఏ ప్రాబ్లం ఉంటే మనకు పైసలు రావు, ఏ ప్రాబ్లం లేకుంటే పైసలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను ఈ వీడియోని. అలాగే ఒక లైక్ చేయండి, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు పూర్తి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకునేడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం మరిన్ని వివరాలు అయితే ఈ యొక్క రైతు భరోసాకు అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కొత్త తేదీలు ఎప్పుడు ప్రభుత్వం ప్రకటించిందనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క rythu bharosa పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది. మరి ఇప్పటికే వానాకాలం సీజన్ ద్వారా రైతులకు పైసలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి యాసంగి ద్వారా కూడా రైతులకు పైసలు ఇచ్చి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అనుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ రోజున పైసలు విడుదల కావాలి. మరి ఈ రోజున పైసలు ఎందుకు ప్రభుత్వం విడుదల చేయలేకపోయింది అని చూస్తే, ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా యాసంగి rythu bharosa ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాలకు కూడా పైసలు విడుదల చేస్తామని cm revanth reddy గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు అయితే చెప్పడం జరిగింది. మరి జనవరి నెలలోనే పదమూడో తారీఖునే ఇస్తామని చెప్పినా కానీ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత, సర్వే ఒకటి చేస్తున్నారు. ఈ సర్వే అనేది పూర్తి కాకపోవడంతో వాయిదా వేశారు. ఇప్పుడు కూడా మనకు ఈ శాటిలైట్ సర్వే అనేది జరుగుతూ ఉందండి. ఈ శాటిలైట్ సర్వే వల్లే వాయిదా పడిందని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అంటే ప్రభుత్వం ఇక్కడ ఈ శాటిలైట్ సర్వే అనేది ఎందుకు చేస్తుంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకు చేస్తున్నారు ఈ శాటిలైట్ సర్వే అనేది చూస్తే, ఇక్కడ ఎవరు కూడా ఈసారి అర్హత లేనటువంటి రైతులకు rythu bharosa పైసలు అందకూడదు, కేవలం పంటలు వేసి నిజంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ పైసలు అందించాలని చెప్పే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రైతు భరోసాను అందించాలని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. మరి గతంలో వానాకాలంలో చూసుకుంటే ఏ భూములున్నా కూడా ఇచ్చారు పైసలు. బీడు భూములున్నా, పంటలు వేసినా వేయకపోయినా, రియల్ ఎస్టేట్ భూములున్నా, అలాగే మనకు మరే ఇతర భూములున్నా కానీ కొండలు గుట్టలు రాళ్ళున్నా ఇట్లాంటి వాటన్నిటికీ కూడా పైసలు అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఈసారి అలా కాదు, కేవలం పంట వేసిన రైతుకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అగ్రికల్చరల్ యూనివర్సిటీ సహకారంతో ఒక సర్వే అనేది ప్రారంభించింది. శాటిలైట్ సర్వే ద్వారా స్పేస్ టెక్నాలజీని ఉపయోగించి ఈ యొక్క సర్వే అనేది చేస్తూ ఉన్నారు. ఈ సర్వే చేసిన డేటా అనేది ఇంకా రాలేదు. అంటే ఈ సర్వే అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే తక్కువేం కాదు కదా విస్తీర్ణం. గతంలో కోటి ఎకరాలకు ఇచ్చింది ప్రభుత్వం, ఈసారి కోటి యాభై లక్షల ఎకరాలకు ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేశారు. కాబట్టి మనకు కోటి ఎకరాలను సర్వే చేసి ఇక్కడ ఏ పంట వేశారు, పంట ఎవరు వేయలేదు, ఎన్ని ఎకరాల్లో వేశారు అనేది గుర్తించాలి. కాబట్టి ఈ సర్వే అనేది ఆలస్యం అయిపోయింది. మరి పదమూడో తారీఖుకి సర్వే పూర్తి చేసి సంక్రాంతి పండుగ అప్పుడు ఇస్తామన్నారు. మరి అప్పటికి సర్వే పూర్తి కాలేదు. అలాగే ఈసారి రిపబ్లిక్ డేకి అంతా కూడా సర్వే పూర్తి చేసి ఇరవై ఎనిమిదో తారీఖున పైసలు ఇస్తామన్నారు. మరి ఇంకా సర్వే అనేది పూర్తి కాలేదని చెప్పేసి అధికారులు మరొకసారి తెలిపారు. ఈ సర్వే అనేది ఇంకా కొనసాగుతూ ఉందంట. ఈ సర్వే అనేది కొనసాగి ఈ ఫిబ్రవరి నెలలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ఫిబ్రవరి నెలలో డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పి తాజాగా ప్రభుత్వం ఒకసారి ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అన్ని అర్హతలను కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో మనకు డబ్బులు వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు గనక ఈ అప్డేట్స్ ఏవి కూడా చేసుకోకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ఈసారి ఎవరైనా మిస్ అయినటువంటి వారు ఉంటే కనుక వారికి కూడా ఇక్కడ పైసలు అయితే విడుదలవుతాయి. మరి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చే మళ్ళీ ఒక పదిహేను రోజుల టైం దొరికింది మనకు. ఎవరైనా అప్లై చేసుకుని వారంటే అప్లై చేసుకోవడం, ఈకేవైసీ లేకుండా ఉంటే ఈకేవైసీ లేకుండా చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉంటే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా లేకుండా ఉంటే బ్యాంక్ అకౌంట్ని సరి చేసుకోవడం, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈసారి ఈ యొక్క ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలను విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే రాబోతున్నాయి. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, రెడీగా ఉండండి, డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పైసలను విడుదల చేస్తుందని సమాచారం. మరి పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా కూడా మీకు ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. పీఎం కిసాన్ పథకం కూడా అలాగే ఈకేవైసీ చేయాలి, ఎన్పిసిఐ లింక్ చేయాలి, అర్హుల లిస్టులో పేరుందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఈ యొక్క పైసలు అయితే విడుదలవుతాయన్నమాట. లేకపోతే మీకు ఈ పైసలు అయితే విడుదల కావు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అలర్ట్గా ఉండండి. మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయాలన్నీ కూడా స్పష్టం చేసింది. అలర్ట్గా ఉండండి. ఏ రైతుకు కూడా మిస్ అవ్వదు ఇక్కడ. ఈసారి కేవలం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే వస్తుంది. పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే యాసంగి పైసలు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఇది అందరికీ రావు. గత వానాకాలంలో మాదిరి ఈసారి పంట ఎవరైతే వేశారో, మీకు ఒక ఎకరం ఉంటే ఒక ఎకరం పూర్తిగా పంట వేసింటేనే పైసలు పైసలు వస్తాయి. అరెకరం వేసింటే అరెకరానికి మాత్రమే పైసలు వస్తాయి. ఇవి గుర్తుపెట్టుకొని అప్డేటెడ్గా ఉండండి. మరి ఫిబ్రవరి నెల రెండో వారంలో ఇరవై తారీఖు అట్లా పైసలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.